హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Maguva embroidery. ఏం చేస్తున్నారు అందరూ? బిజీ బిజీగా ఉన్నారా? నేనైతే అంత బిజీ అని చెప్పలేను, అంత ఖాళీగా ఉన్నామని చెప్పలేము. కాకపోతే పని అయితే నడుస్తుంది. అండ్ స్టిచ్చింగ్ ఎప్పుడు స్టిచ్చింగ్ అయితే ఉంటూనే ఉంటాయి కదా, స్టిచ్చింగ్ వర్క్ అయితే ఎక్కువ జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ మ్యారేజ్ సీజన్ అయితే దగ్గరకు వచ్చేసింది. పెళ్ళిళ్ళు కొన్ని రెండు మూడు పెళ్ళిళ్ళు అయితే ఆర్డర్ అయితే వచ్చాయి. ఇంకా అవి వర్క్ చేసుకుంటూ చూసుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ ఈ వర్షాలు ఈ దెబ్బకి ఎలా ఉంది మీకు? మీ మీ ప్లేస్ లో జ్వరాలు అవన్నీ ఉన్నాయా? మా సైడ్ అయితే ఫుల్ జ్వరాలు, కోల్డ్ ఇన్ఫెక్షన్స్ తోటి చాలా మంది బాగా సఫర్ అవుతున్నారు. హాస్పిటల్స్ ఫుల్ అయిపోయి ఉన్నాయి. అండ్ ప్రతి వీడియోలో కూడా ఏదో ఒకటి కంప్లీట్ గా చెప్దాం అనుకుంటాను, కంప్లీట్ గా చెప్పక ముందే వీడియో కంప్లీట్ అయిపోతుంది. సో ఏ విషయం గురించి కూడా నేను ఫుల్ గా మాట్లాడలేకపోతున్నాను, సారీ ఏమనుకోవద్దు. ఎందుకంటే రోజు ఒక వీడియో అయినా చేసి పెట్టాలని ఉంటుంది, కాకపోతే మనకు ఉండే పరిస్థితిని బట్టి పనిని బట్టి చేయలేకపోతున్నాం. మెయిన్ ఏంటంటే మాకు మెయిన్ రోడ్లో ఉండడం వల్ల ఈ సౌండ్స్ వల్ల నేను పెట్టే ప్రతి వీడియోలో నా వాయిస్ కంటే ఎక్కువ నాయిసే వినిపిస్తుంది. ఏం చేయలేం కదా, అలాగని కాదు. కాకపోతే ఏంటంటే ప్రతి వీడియోని ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని చేయాలంటే కూడా చేయలేకపోతున్నాను. అండ్ ఒక్కదాన్నే చూసుకోవాలంటే కూడా కష్టమే కదా. మరి ఎవరు మనకి వీడియో తీసేవాళ్ళు లేరు, వీడియో ఎడిట్ చేసేవాళ్ళు లేరు, సపోర్టర్స్ లేరు. అంటే వర్క్ లో సపోర్ట్ చేస్తూ ఉంటారు ఫ్యామిలీ. కాకపోతే ఇలా వీడియో తీయమంటే మా అమ్మకి కానీ మా నాన్నకి కానీ ఫోన్ కెమెరా ఇచ్చానంటే ఇంకా అది ఎలా ఉంటుందంటే వీడియో తీయటంలో గందరగోళం అయిపోతుంది, చూపించాల్సింది తప్ప మొత్తం కనిపిస్తుంది అనమాట. ఇంకెందుకులే రిస్క్, నా పని నేను చేసుకుంటూ ఉందాంలే అని చెప్పేసి చిన్న చిన్నగా అప్పుడప్పుడు అయితే వీడియోస్ తీసుకుంటూ ఉంటాను అనమాట. అండ్ మీ ఊర్లో వర్షం పడుతుందా లేదా కామెంట్ చేయడం మర్చిపోవద్దే. పోతే కొన్ని కొన్ని విషయాలు చెప్పాను కదా, మాట్లాడదాం అనుకుంటూ ఉంటాను కానీ మాట్లాడలేకపోతూ ఉంటాను. ఆ అయితే ఈ వీడియోలో ఏమో కొన్ని మంచి మంచి డిజైన్స్ కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. ఇంకొక నెట్ డిజైన్ ని కొంచెం డిఫరెంట్ గా వేశాను. అంటే నెట్ డిజైన్ ని ప్యాచ్ వర్క్ డిజైన్ లాగా వేశాను అనమాట. అది కూడా చూస్తూ వీడియో అయితే చూస్తూ కంటిన్యూగా మాట్లాడుతూ ఉండండి, మాట్లాడుతుంటాను, వింటూ ఉండండి, ఓకేనా? ఇది వచ్చేసి బర్డ్స్ డిజైన్. నెక్ చాలా సింపుల్ గా వచ్చేస్తుంది. అండ్ పీకాక్స్ లాగా అనమాట, ప్యారెట్స్ లాగా వచ్చాయి, పీకాక్స్ కాదు. అలా వచ్చేసింది అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇంకా చూస్తూ ఉండండి. మీరు కూడా ఇలాంటి డిజైన్స్ అన్ని వేయించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నంబర్ అయితే ఇస్తాను, వాట్సాప్ నంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఈ మధ్యలో షార్ట్ వీడియోస్ పెట్టాలి అని అన్నా కూడా కుదరట్లేదు, ఎందుకంటే స్టిచ్చింగ్ కి మనకి ఇద్దరు టైలర్స్ అయితే దొరికారు. ఇంకా నాకు కటింగ్ చేసుకొని ఇచ్చుకోవడానికే సరిపోతుంది అనమాట. ఇంకా అప్పుడప్పుడు వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు, మిషన్ ఖాళీగా ఉన్నప్పుడు నేను కూడా కూర్చొని కుట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ సరిపోతుంది నాకు పని అయితే. ఇంతకు ముందు టైలర్స్ లేనప్పుడే నేను ఎక్కువగా <laughs> వీడియోస్ పెట్టేదాన్ని. ఎందుకంటే సరే కటింగ్ ఇచ్చేది పని లేదు, ఒకరికే కట్ చేసుకుంటాను నేను, నాకు అమ్మకి ఇద్దరికే కటింగ్ చేసుకునే వాళ్ళము. అండ్ కస్టమర్స్ కూడా కొంచెం లేట్ అవుతూ ఉండేది. సరే లేట్ అయినా వాళ్ళకి ఎట్లా అడ్జస్ట్ చేసి చెప్తూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు ఇంకా బాధ్యతలు పెరిగిపోయాయి. ఇంక ఇద్దరు టైలర్లు అంటే వాళ్ళకు కూడా మనం కటింగ్ ఇవ్వాలి, నాకు కట్ చేసుకోవాలి, అమ్మకి కట్ చేసి ఇవ్వాలి, ఫాల్స్లు, జిగ్జాగ్స్, వర్క్స్ అన్ని మెయింటైన్ చేసేసరికి అయిపోతుంది నా పని అయితే. సరే డబ్బుల విషయం అటు ఉంచితే ఇంకా కొన్ని విషయాలు అయితే నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటంటే చాలా మంది కాల్స్ చేస్తున్నారు, మిషన్ తీసుకోవాలి, మిషన్ తీసుకోవాలి, మిషన్ తీసుకోవాలి అని. ఏ మిషన్ అని అనుకుంటారా? వర్క్ computer embroidery మిషన్ అయితే తీసుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు. అండ్ కాల్స్ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళు అడిగే డౌట్స్ కి నాకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఎందుకంటే నేను నేను అసలు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు నాకు లేని డౌట్స్, నేను అసలు విననివి కననివి డౌట్స్ నన్ను అయితే అడుగుతున్నారు. నాకైతే నవ్వాలా ఏం చేయాలో అర్థం కావట్లేదు అసలు చెప్పాలంటే. అంటే నా నేను ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు మూడు దాదాపు మూడు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నా కూడా నాకు కూడా రావట్లేదు మిషన్ల మీద అన్ని డౌట్స్. వాళ్ళైతే అన్ని డౌట్స్ అడుగుతున్నారు. నాకైతే చాలా టైం అంతు అంటే ఇది తప్పుగా తీసుకుంటారేమో అని నేను చెప్పలేకపోతున్నాను వాళ్ళకి డైరెక్ట్ గా. కాకపోతే ఏంటంటే మనకి కస్టమర్స్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు కూడా ఎవరో ఒకరు కస్టమర్స్ వస్తూనే ఉంటారు, డిజైన్స్ చూస్తూనే ఉంటారు. నా దగ్గర ఉండే ఫోన్ ఒక్కటే ఒక్క ఫోన్ అనమాట. ఈ ఫోన్లోనే నేను వీడియోస్ తీసుకోవాలి, ఈ ఫోన్లోనే నేను ఎడిటింగ్ చేసుకోవాలి, ఈ ఫోన్లోనే నేను డిజైన్స్ కూడా చూపించుకోవాలి కస్టమర్కి. అండ్ ఇంకా అన్ని వాట్సాప్కి సంబంధించింది ఈ ఫోనే. ఇక అన్నిటికీ ఈ ఫోనే ఒక్కటే అవ్వడంతో నాకు ఇబ్బందిగా ఉంది. వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసినప్పుడు దాదాపు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాట్లాడతారు, మాట్లాడేసరికి అయిపోతుంది టైం అంతా. అండ్ నాకు కస్టమర్ ఉన్నప్పుడైతే ఏమనిపిస్తుంది, నేను ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళు విసుక్కుంటారు కదా. అలాగని హార్ష్గా చెప్తే అమ్మ నేను ఇప్పుడు పనిలో ఉన్నాను మళ్ళీ చేస్తాను అంటే వీళ్ళు ఎక్కడ ఫీల్ అవుతారో ఏమో అని నాకు అలా కూడా బాధ అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు మాకంటే కూడా కంపెనీ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఇంకా ఎక్కువ డీటెయిల్స్ ఇస్తారు. మీ డౌట్ ఏంటంటే కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తే మాది బెటరే కదా, మాది మంచిదే కదా అని చెప్పుకుంటారు. మీలాంటి వాళ్ళకి ఫోన్ చేస్తే మీరు కరెక్ట్ గా చెప్తారు కదా అన్న ఒపీనియన్ తోటి మీకు చేస్తున్నామండి అంటారు. మీరు చెప్పింది కూడా కరెక్టే, నేను యూజ్ చేస్తున్నా కాబట్టి దాంట్లో ఉండే మైనసెస్ ఏంటి ప్లసెస్ ఏంటి అనేది నాకు అర్థమవుతుంది, మీ బాధ కూడా నాకు అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే నా బాధ ఎవరికి అర్థం కావట్లేదు, నేను ఎవరికి చెప్పుకోవాలి, ఏం చెప్పుకోవాలి. కస్టమర్స్ ఉన్నప్పుడైతే నేనైతే మాట్లాడలేను కదా, వాళ్ళని పక్కకు పెట్టేసేసి మాట్లాడుతూ కూర్చుంటే ఈమె ఎప్పుడు ఫోన్లు మాట్లాడుకుంటూ ఉంటుంది మనిషి వచ్చిన తర్వాత అన్నట్టు నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా లోకల్లో అని నేను ఆలోచిస్తూ ఉంటాను అనమాట. కానీ చాలా మందికి నేనైతే నాకు తెలిసి చాలా మందికి సమాధానం ఇస్తూనే ఉంటాను. కాకపోతే ఏంటంటే కస్టమర్స్ ఉన్నప్పుడు మాత్రం ఈ మధ్యలో ఫోన్ లిఫ్ట్ చేయడం మానేసేసాను అనమాట కంప్లీట్ గా. ఫోన్ లిఫ్ట్ చేస్తే మాట్లాడాలి, లిఫ్ట్ చేయకపోతే ఫోన్ లిఫ్ట్ చేయలేదని అనుకోనైనా సైలెంట్ గా ఉంటానేమో అని చెప్పేసి కస్టమర్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా లిఫ్ట్ చేయట్లేదు ఫోన్. ఎవరు లేనప్పుడు ఎవరు లేనప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా లిఫ్ట్ చేసి మాట్లాడి సమాధానం అయితే చెప్తున్నాను. కానీ ఎక్కువ డౌట్స్ పెట్టుకొని ఎన్ని రోజులు వర్క్ చేస్తాం చెప్పండి. డౌట్ తోటి నేనైతే వితౌట్ ఎనీ డౌట్ నేనైతే ఏం ఎవరిని ఒక సెకండ్ థాట్ సెకండ్ సజెషన్ కూడా అడగలేదు. నాకు నచ్చింది, నేను చేసేది కరెక్ట్ అనిపించింది, నేను తీసుకున్నాను అంతే.
కానీ దేవుడి దయ వల్ల బాగానే ఉంది. చాలా మంది సఫర్ అవుతున్నారు. అండ్ నాకు అర్థం కాని విషయం ఏంటంటే అందరూ మిషన్ తీసుకోవాలి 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 తీసుకోవాలంటున్నారు కదా. అందరూ మిషన్ తీసుకోవాలి, ఇంట్లో కూర్చొని ఏమన్నా మన వర్క్లో వేసుకుంటే సరిపోతుందా ఏంటి? కాదు కదా. ఈ మధ్య కాలంలో కూడా ఇంకొక అమ్మాయి నాకు మెసేజ్ చేసింది, అక్క ఎయిట్ మంత్స్ అయింది అక్క మిషన్ తీసుకొని, సో అండ్ సో కంపెనీ, నేను నాకు మిషన్స్ వర్క్స్ ఏం రావట్లేదు, కస్టమర్స్ అసలు రావట్లేదు, నేను ఇంట్లో మిషన్ పెట్టుకొని ఏం చేయాలి, దాన్ని సేల్ చేసేస్తాను, ఎవరైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి నాకు మెసేజ్ చేసింది తను. నాకు బాధ అనిపించింది, అరే ఇన్ని లక్షలు పెట్టి మిషన్ కొనుక్కొని మళ్ళీ దాన్ని అమ్మాలి అన్నప్పుడు సెకండ్స్ లో అంటే మీకు తెలుసు కదా, ఏ విషయమైనా ఏ వస్తువు అయినా సరే మనం కొన్న తర్వాత దాన్ని సెకండ్స్ లో అమ్మాలంటే హాఫ్ రేట్ కంటే ఎక్కువ అమ్మరు, అడగరు. అది నువ్వు వన్ డే యూస్ చేయి, టూ డేస్ యూస్ చేయి, second hand is second hand అనమాట. సో అందుకని చెప్పేసి నాకు బాధ అనిపించింది, అరే ఏంటి పాపం తనకు వచ్చి ఉంటే బాగుండేది కదా వర్క్స్ అని నాకు అనిపించింది. కానీ నేను తనకి సమాధానం ఏం చెప్పలేకపోయాను. నా మైండ్ అంతా స్ట్రక్ అయిపోయింది అనమాట. అరే ఇలా కూడా బాధపడుతున్నారు కదా మరి, కానీ ఎందుకు అందరూ కొనాలి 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 అని ఇదిగా కొనేస్తున్నారు మిషన్స్, కొన్న తర్వాత ఇబ్బంది పడిపోతున్నారు అని. కానీ నేను ఈ విషయం చెప్తే మీరేమంటారంటే మరి మీకు జరుగుతుంది కదా మాకు జరగదా అంటే ఇంకా అది మీ ప్లేస్ని బట్టి ఉంటుంది కదా. మనం ఎవరిది ఎవరం ఏమంటారు ఎవరిది ఎవరం కూడా మనం చూపించలేము, ఈ ప్లేస్లో జరుగుతుంది ఈ ప్లేస్లో జరగదని. నాకు కొంతమంది అయితే ఊర్లు పేర్లు చెప్తారు, అక్క మాది పలానా ఊరు, మా ఊర్లో జరుగుతుందా అంటే నేను ఎలా చెప్పగలను, నేను ఏమన్నా ఆ ఊరు చూడలేదు కదా. అండ్ నాకు అసలు ఆ పరిస్థితి తెలియదు, అక్కడ ఎట్లా ఉంటుందో తెలియదు, ఆ ప్లేస్ ఏంటో తెలియదు. అప్పుడు నేను పలానా ప్లేస్లో జరుగుతుంది జరగదు అని నేను చెప్పలేను కదా, ఎవరం కూడా చెప్పలేము కదా. మీ మీ పరిస్థితులను బట్టి మీ మీరు తీసుకోవాల్సి ఉంటుంది, అంతేగాని ఎవరం ఏం చేయలేము. యాక్చువల్గా నాకు తెలిసి ఈ మధ్య కాలంలో అయితే చాలా వరకు బిజినెస్ డౌన్ అయిపోయింది. అండ్ అందరూ మిషన్స్ కొనేసిన తర్వాత పోటీతత్వం ఎక్కువైపోయి నేను తక్కువకు వేస్తా అంటే నేను తక్కువకు వేస్తా అని చాలా మంది ఘోరంగా యూట్యూబ్ వీడియోస్ కింద పోయి అడుక్కుంటున్నారు లిటరల్ గా, మా దగ్గర తక్కువ రేటు అని, మేము తక్కువకి వేస్తాం మా నంబర్ ఇది అని చెప్పేసి. అలా అడుక్కోలేని వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాపం ఇంకా సెకండ్స్ లో అమ్మేస్తున్నారు మిషన్ ని. ఎందుకు మరి అంత అన్నిట్లో ప్రతి దాంట్లో నాకే కావాలి అని దూరిపోతే అన్ని అన్ని రోజులు మనమే కాదు, అండ్ అన్ని ప్లేసుల్లో మనం సక్సెస్ అవుతామని లేదు. టైలరింగ్ చక్కగా వచ్చిన వాళ్ళు దాంట్లోనే చాలా మంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటివి మళ్ళీ డిస్టర్బెన్సెస్ పెట్టుకొని చాలా మంది ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అనమాట. ఇది ఇవాల్టి వీడియో అయితే. Thank you for watching.